Praise lord. కూడి వచ్చిన ఆత్మీయులందరికీ కూడా క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నాను. అలాగే సంఘ సేవకులకు క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నాను. వాయిద్యాలు వాయిస్తున్న సహోదరులకు, కమిటీ వారికి అందరికీ కూడా ప్రభు పేరిట క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, జస్ట్ ఒక మాట నేను తెలియజేస్తాను. మనమందరము కూడా క్రిస్మస్ పండుగకు వస్తున్నాము. చక్కగా అలంకరించుకుని, చక్కనైన వంటలు చేసుకుని, పక్క వాళ్ళకి బహుమతులు ఇచ్చుకుంటూ వస్తున్నాము. ఇవన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే దేవుడి సన్నిధిలో సంతోషంగా ఉండాలి. Praise Lord. Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు మనలో పుట్టెను, క్రీస్తు మనలో పుట్టెను. ఆమేన్. Praise Lord. దేవాది దేవుడు మన కోసం మన మధ్యలోకి వచ్చి నివాసం చేయడానికి ఆయన కన్యక గర్భమున జన్మించి ఉన్నాడు. అవును కదా, నీ ప్రవచనం ఉంది, అవునా? ఓకే, జెకర్యా 2వ అధ్యాయము 54 వచనం ఒకసారి తీయండి. జెకర్యా 2వ అధ్యాయము 54 వచనం, సారీ 10వ వచనం, 10వ వచనం. సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతునని ఎలా ఉండాలంట? సంతోషముగా నుండి పాటలు పాడుచు, ఇదే యెహోవా వాక్కు. దేవుడు చెప్తున్నాడు, నేను మీ మధ్యకు వచ్చి నేను మీ మధ్యలో నివసిస్తాను. అంటే ఇక్కడ దేవుడు ఉన్నాడు. మన పనులోను, మన పాటలోను, ప్రతి విషయంలోనూ దేవుడు మనకున్నాడని, మనలో దేవుడు పుట్టితే ఆ మాట, ఆ నమ్మకం మనకుంటుంది. దయచేసి గమనించండి, యెహోవా దేవుడు నేను వచ్చి మీ మధ్యలో నివాసం చేస్తానంటున్నాడు. మీరు అందరూ ఎలా ఉండాలంట? ఎలా ఉండాలంట? సంతోషంగా పాటలు పాడుచూ ఉండాలంట. ఆమేన్. ఎంతమంది సంతోషంగా దేవుడి సన్నిధిలో ఉన్నారు? అదే నేను చెప్తున్నాను, దేవుడు ఆయన చెప్తున్నాడు మనతో ఉంటానని. క్రిస్మస్ రోజు వస్తున్నాం వెళ్తున్నాం, చర్చికి వస్తున్నాం వెళ్తున్నాం కాదు. దేవుడు వాక్యాన్ని చాలా జాగ్రత్తగా విని ఎప్పుడు కూడా ఎటువంటి స్థితిలో ఉన్నా సరే సంతోషంగా ఉండండి, పాటలు పాడండి, ఖచ్చితమైన ఆశీర్వాదాలు మీ వెంటే ఉంటాయి. ఆమేన్. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను క్రిస్మస్తో ఆశీర్వాదంతో నింపునుగాక. ఆమేన్. God bless you all. అందరికీ వందనాలు.